ఏం కుమారి లచ్చమ్మ రాలేదే?
ఏమోక్కో, ఇంకా ఆమె ఇష్టం, ఆమె రాని దానికి మనం ఏం చేద్దాం?
మీకిజు.
ఆమె ఇష్టం, ఇంకా ఆమె రాని దానికి మనం ఏం చేద్దాం చెప్పు.
అంతేలే.
రావడం రాకుండా పోవడం ఆమె ఇష్టం. హాయ్ హాయ్ అండి. చాయ్ రా తాగుదురా అండి? చాయ్ కాదు, కాఫీ. Coffee biscuit. Like కొట్టండి, నలుగురున్నారు లైవ్లో, ప్లీజ్.
హాయ్ అండి, హాయ్. నలుగురు చూస్తూ ఉన్నారు లైవ్, చూస్తా గుమ్మున ఉన్నారు. లైక్ అన్నా కొట్టచ్చు కదా, లైక్ ఇస్తే కదా లైవ్కి వచ్చిన దానికి ఒక అర్థము, లైవ్ పెట్టిన దానికి నాకు ఫైదా. తొమ్మిది మంది ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇవ్వండి ఒక్కరైనా. పది మంది చూస్తున్నారు. అయ్యయ్యో ఏమి దారుణం, ఏమి దారుణం, ఒక్కరన్నా లైక్ కొట్టలేదు. హాయ్ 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 అండి, హాయ్. లైక్ ఇవ్వండి, లైవ్కి వచ్చినారు. ఇరవై మంది చూస్తున్నారు లైవ్, ఒక్కరు ఇద్దరు కాదు.
హలో,
హాయ్ హాయ్ అండి, లైక్ ఇవ్వండి.
బాగున్నా నేను, బాగున్నారా?
ఇరవై మంది లైవ్ చూస్తున్నారు, ఒక్కరు కానీ లైక్ ఇవ్వలేదు.
ఆ, తిన్నా నేను.
హాయ్ హాయ్.
నవ్వియవా? బాగుండదు కదా? అడిగిందా?
ఇరవై ఒక్క మంది ఉన్నారు లైవ్లో. కాఫీ తాగుదురండి.
ఎట్టుందా దానికా?
టిఫిన్ టైం ఇప్పుడు కువైట్లో.
అదే నాకు ఎంత పెడుతుందేమో మాట్లాడదామండి.
నీ మాట పత్తి మాట ఈడ రికార్డింగ్ అవుతుంది, లైవ్ పెట్టా నేను. కిటక్క చిన్నగా మాట్లాడుకో,
మీ అత్త నీకన్నీ ఉండదా?
మళ్ళీ నా మీద బాధపడకూడదు. అక్క వస్తానని చెప్పింది, అట్లే వచ్చేటప్పుడు ఇడ్లీ తీసుకునిరా అని అని చెప్పా.
అదే మీ అత్త మాది పోతుందేమో ఫోన్ చేసి మాట్లాడదాం.
ఇంకా వస్తానే ఉన్నది వస్తానే ఉన్నది పొద్దుటి నుంచి.
ఎత్తగా నా కొడుక.
నాకేమో ఆకలి అయిపోతుంది. నిన్న సాయంత్రము ఐదు ఇరవైకి తిన్న అన్నము, ఇంతవరకు ఏం తినలా.
ఆహా.
అందుకని నేను బిస్కెట్ ఇంకా చూసి చూసి
సరే సరేలే. నేను బాగా కాదు సిటీలో ఉండాడా, ఇక్కడికి వచ్చినాడా?
చాయ్ పెట్టుకొని బిస్కెట్ తాగుతా తింటా ఉన్నా. చాయ్ కాదు, కాఫీ పెట్టుకొని బిస్కెట్ తింటా ఉన్నా.
సరేలే ఏమో, బాగా జాగ్రత్త, బాగుండవు కదా? సరేలే. నేను
నువ్వు స్పీకర్ పెట్టి మాట్లాడదు కిటక.
చీకటి ఆడుండది.
భలే స్పీకర్ ఉన్నదా అని అయిపోయింది.
మా తినొచ్చు కదా, తమకు రాదు సరిగా.
సరే, ఇక్కడ మా రికార్డ్ అవుతాయి మళ్ళా. చూడబ్బా మా మాటలన్నీ అక్కడ రికార్డ్ చేసినారు అట్లా ఇట్లా అని ఫీల్ కాకూడదు. అది నేను చెప్పడం. స్పీకర్ ఆన్ చేయకుండా ఉంటే ఓకే, నాకేం బాధలే నువ్వు మాట్లాడుకుంటే. మళ్ళీ ఏమన్నా అనుకుంటారు కదా. నువ్వు
హలో హలో, బాగున్నా నేనా? ఏం లేదు. నువ్వు ఏడున్నావు? అత్త కాడున్నావా? ఏడున్నావు? ఇప్పుడు నేను ఫోన్ చేస్తే ఆడికి పోయిండారు అంతానన్నారా?
ఇంతమంది ఉన్నారు లైవ్లో, లైవ్ చూస్తున్నారు, లైక్ కొట్టండి ప్లీజ్.
ఇంట్లో పని చేసిన అమ్మకు
లైవ్ లైవ్ లేక వస్తున్నారు, చూస్తూ ఉండిపోతున్నారు, లైక్ ఇవ్వట్లే.
రాజుగారు ఇంటి అందుకు బాగున్నది ఇప్పుడు ఇంకా నడుస్తుందా? ఏంది అది మానద్దా? షుగర్ ఉంది మనిషి, అది మాన తొడ కదా. కిందిరా ఈ వల్ల మందయ్యా
పువ్వుల అమ్మే కారులోన ఊరెళ్తున్నావు చిన్నదానా,
కుట్లు కానీ రాకుండా. ఎప్పుడు పోవాలి మళ్ళా? మళ్ళా ఎప్పుడు పోవాలి హాస్పిటల్కు? కట్టు ఈడ మార్పించుకోవచ్చన్నా ఈ హాస్పిటల్లో? ఊరికే తిక్కరు. పని లేదు, ఆమె కాలు మీద ఆమె నడిస్తే చాలు.
ఏంటండి ఇంతమంది లైవ్ లేకొచ్చి ఒక లైక్ కూడా కొట్ ఇవ్వలేదే.
ఆమె పని ఆమె చేసుకొని, ఆమె ఆమె పని ఆమె చేసుకొని, ఆమె తిని ఆమె తింటే చాలు దేవుడి దయ వల్ల. ఇంకా ఆమె ఏం పరిగెత్తి పరిగెత్తి పని చేయాల్సింది ఏం అవసరం లేదు కానీ మళ్ళీ తర్వాత మళ్ళా
అబ్బబాబోయ్, ఎవరు ఇప్పుడుకి ఇచ్చారమ్మా ఒక లైక్, వాళ్ళ చేతులు చల్లగుండా.
రాడ్ రాడ్ చేసినారనా
ఇప్పటికి బిస్మిల్లా రహమాన్ రహీం.
ఆమె చేయమంటే వేసుకుంది.
పిల్లేమో దుంకేసా రేకుల మీద.
అప్పుడే నీకు చెప్పుడు ఉంటే ఎక్స్రే తీపిచ్చేసి కట్టు పడబెట్టుకొని ఉంటే అది చెట్లు అయిపోయింది.
ఆహా, నా తమ్ముడా.
కిందికి పైకి మళ్ళీ వారం దాకా బడి మళ్ళీ ఇంటికి ఇంటికి వచ్చి
తమ్ముడు తమ్ముడు ఓ తమ్ముడా, ఫోను ముప్పై దినార్లు ఇచ్చి ఒక ఫోన్ తీసుకున్నాను తమ్ముడా.
ఏడా కింద అది బాగా చిట్లిపోయింది.
తీసుకున్నాను కానీ నీ బామార్దు నేను ఫోన్ ఇలాగ తీసుకున్నాను, ఇలాగ నీ చిన్న బామార్ది ఫోను పని చేయట్లేదంట.
నేనన్నా ఉండవు మళ్ళీ వస్తావేమో మాట్లాడదాం అనుకుంటున్నాను.
ఏంటి కాలేజీ అన్నీ ఏంటి ఫోన్లోకి మెసేజ్లు వస్తాయంట. ఎందుకని ఏడుస్తా నిలబెడతా ఉండారు. రేపు పొద్దున్నే అక్క సాపర్ పోతుంది, మళ్ళీ అక్క దగ్గర ఇచ్చి పంపించేస్తా ఉండ.
నాకు ఒక నమ్మినారు అదే ఆ దాన్ని ఏమన్నారు చేలో మెరుగు పడిందన్నారు. మెరుగు పడింది, అది తోము కట్టు కట్టినారు, ఆ కట్టు కట్టినా అట్నే ఉండదు.
అలాగ ఉన్నది చూడు తమ్ముడా. ఫోనేమో తీసుకున్నా, మంచిదో చెడ్డదో తెలీదు. ముప్పై ఐదు దినార్లు వచ్చి ముప్పై రెండు దినార్లు చెప్పారు.
ఏమో సుత్త పడకుండా అంత ఇంటికే వస్తాను.
రెండు దినార్లు ముప్పై దినార్లు ఇచ్చి తీసుకున్నా.
ఏదో అన్నారు, కట్టు కట్టినారు విన్నా నిన్న.
ఓ నీ బామారిది చిన్న బామారిదేమో ఫోన్ పని చేయట్లేదు నాకు అని అని చెప్పాడు. అయినా దీంట్లో ఏందో తమ్ముడా అర్థం కాలా, నాకు తెలియదు, తెలియలే ఫోన్ కానీ.
రూమ్ అన్ని ఖాళీ చేసేసినారా భవ్య?
చాలా చాలా ఫోన్లు తెలియవు తమ్ముడా నాకే.
వస్తా, ఆయన వస్తాడు, ఆయన వస్తాడులే,
చూడు, ఈ ఫోన్ తీసుకున్నా, ఇది ఫోన్ తీసుకుంటే మళ్ళీ నీ బామార్దికి ఫోన్ పని చేయట్లేదంట.
మాట్లాడదా?
చిన్న బామార్దికి ఫోన్ కాలేజీ టీ అంటే వస్తాయంట.
అదే కదా.
మళ్ళీ ఇచ్చి పంపించేస్తున్నా. ఏం చేయను? ఎవరి మీదనో ఎవరు పైన ఇంగ్లీష్లో కామెంట్ పెట్టినారో వాళ్ళ మీద దూరింటాడు నాకు తెలిసి.
ఏం పెడితే వస్తాడా వస్తాడు.
నా మాటలు పని చేస్తూ ఉండవు అని నేను అనుకుంటాను. సారీ, తప్పుగా అనుకోవద్దండి స్వామి. మంచిగా పెట్టినారు చెడ్డగా పెట్టినారు నాకు తెలియదు, నా తమ్ముడికి అయితేనే తెలుసు.
చూడు కదా, ఆరు నెలలు అయినా ఉండొచ్చులేము.
అక్క ఇంటికి పోతుంది, సాపర పోతున్నది తమ్ముడా. ఈరోజు సామాన్లు తీసుకొని వస్తున్నది అక్కగానే.
ఏమిటి అది మూడు నెలలు అయినా అక్కడికి వచ్చి మళ్ళా బావచ్చులే బాబయ్య.
నాకు తెలుసు. ఇది బాక్స్ ఇది.
ఏంది
హాయ్ హాయ్ రాజక్క, బాగున్నావా? తిన్నావా? నేనైతే బాగున్నా, తిన్నా.
అంత చెప్పలే నేను.
ఎలాగున్నావా అబ్బా?
గుడ్డ గుడ్డ వేసినారంటే పోయి అడిగి పెట్టావాలా అని.
ఎవరికో తగులుకున్నాడు ఇంగ్లీష్లో.
ఎవరన్నా ఆడ ఏదో ఒకటి గెలికింటారో ఇంకా వాళ్ళ మీద పట్టే. రాజక్క లైక్ ఇవ్వు, లైక్ ఇవ్వకన్నా ఒకటి కామెంట్ పెడుతున్నావు రాజక్క.
పిల్లల బడికి పోయినారంతా.
మా తమ్ముడు ఒక్కడే లైక్ ఇచ్చింది. హార్ట్ సింబల్ మళ్ళీ పెడదులే అబ్బా, లైక్ ఇవ్వు.
రా గంగాధర అలా డ్యూటీ
ఇచ్చినావు ఇచ్చినావు thanks.
Night duty ఇంట్లోనే చేసుకుంటారా? రాజు అక్కడే బయట.
మా హీరో దూరినాడు చూడు ఎవరి మీద ఇగ్గా మగ్గా. రాజక్క
రాజు ఎంత ఇప్పుడా?
శుక్రవారం కదా రాజక్క, లైవ్లో ఉండే వాళ్ళకి అందరికీ చెప్తాను ప్లీజ్ ఫ్రెండ్స్, శుక్రవారం కదా ఈరోజు, అందరికీ హాలిడే ఉంటుంది.
డెబ్బయా? ఇంకా
పక్కన ఫోన్లు మాటలు ఏమన్నా పడితే సారీ, ఏమనుకోవద్దండి, పట్టించుకోవద్దండి.
రాజు రాజు అరవై. గవర్నమెంట్ ఇది కాదు, మామూలు మామూలు పనే కదయా.
అక్కను అక్క వస్తా ఉండ తమ్ముడా, ఈరోజు సామాన్లు తీసుకునేదానికి మలేకపోతున్నాము, అక్క వస్తా ఉండది. ఈ ఫోన్ కానీ నాకు నాకు లేదు లే తమ్ముడా, తీసుకున్నా అంతే. నేను చిన్న బామ్మ పని చేయట్లేదు ఫోన్ అని కాలేజీ నుంచి ఏంటి ఫోన్లోకి వస్తాయంట మెసేజ్లు, అందుకని ఇప్పుడు నీ చిన్న బామర్దికి ఇచ్చి పంపించేస్తున్నా ఫోను.
మీ అక్క ఫోన్ పని చేయటం ఇప్పుడా?
ఇంకొకటి అక్క వస్తా అంటే ఇడ్లీ తెమ్మని చెప్పా, ఇడ్లీ తేలేక తిందామని అని చెప్పిన,
నా కాడ లేదు నా కాడ.
తెస్తా అది ఇడ్లీ తెస్తా ఉంది.
సరేలే, ఒకవేళ పని చేయకుంటే మన టైం ఈ టైము నా మూడు మూడు నాలుగు అటు ఈ టైం వస్తుంది.
ఇడ్లీ తే తిన్నాము అని అని చెప్పిన, తెస్తా ఉండ తమ్ముడా.
నేను ఆడికి పోతానా?
అక్క వస్తుంది, అక్క వచ్చినాక మళ్ళీ ఈడియే పెడుతుంది.
ఒకవేళ పని చేయకుంటే నేను పనికి పోయి వస్తా. నాకు నీకు ఫోన్ చేస్తా చూడు.
ఏమో అక్క ఈడియే చేయని ఇష్టపడుతుంది ఏమో తెలియదు, కానీ
పని కాడి నుంచి వస్తానే నీకు ఫోన్ కొడతా తీయా.
అక్క వాళ్ళు ఎవరు యూట్యూబ్లు టిక్ టాక్లు అవి ఇవి నీకులాగా.
సరేలేమ్మా.
మా ఫ్యామిలీ ఎంత పర్ఫెక్టో మా ఫ్యామిలీలో నువ్వు అంతే పర్ఫెక్ట్. సరేలే తమ్ముడా బాయ్. అక్క వచ్చేసిందంట, బయట ఉన్నదంట, తర్వాత పెడతా లైవ్.